నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది అద్దంకి నార్కెట్పల్లి ఒంగోలు హైవేనండి. ఈ హైవే అనుకునే ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంటుంది. పొలం మొత్తం కూడా రెండు ఎకరాల వ్యవసాయ భూమి. ఈ రెండు ఎకరాల వ్యవసాయ భూమి వచ్చేసరికి మంచి ప్లెయిన్గా నాలుగు వైపులా చదరంగా ఉంటుంది. దీనికి తూర్పు వైపున ఒక చెరువు కూడా ఉందండి. అంటే చెరువు వైపు ఒక రోడ్డు, పడమర వైపు వచ్చేసరికి హైవే ఫేసింగ్ ఆనుకొని ఈ ల్యాండ్ ఉంది. ఇది బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక ధర ఒక ఎకరం ధర వచ్చేసరికి అరవై లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే కూర్చుంటే తగ్గుతుందండి. అంతేకాకుండా విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. ఇక అద్దంకి నుంచి అయితే పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉందండి. Thank you.